వైద్య కళాశాలల్లో పీపీపీ విధానాన్ని వైఎస్సార్సీపీ నాయకులు తప్పుపట్టటం సిగ్గుచేటని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వంగల శశిభూషణ్ రెడ్డి పేర్కొన్నారు. పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి అంతా పీపీపీ విధానంలోనే జరుగుతోందని, ఆంధ్రప్రదేశ్లో పీపీపీ వద్దనటం వైసీపీ పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసమేనని ఆయన ఎద్దేవా చేశారు. కోటి సంతకాలు ప్రజలు పెట్టారో లేక పార్టీ కార్యకర్తలు పెట్టారో తెలియాల్సి ఉందని అన్నారు. తను అధికారంలో ఉన్నప్పుడు కూడా నేషనల్ హైవేలన్నీ పీపీపీ విధానంలోనే అభివృద్ధి జరిగాయని, దీనిపై గవర్నర్ను కలవటం దారుణమని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు రాజశేఖర్, పులివెందుల మండల అధ్యక్షుడు వై నవీన్, కేతిరెడ్డి తిరుపాల్రెడ్డిలు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా భారతీయ జన జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు నవీన్ కుమార్ గారు, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు రాజశేఖర్ గారు, అదేవిధంగా మా నాయకులు తిరుపాల్ రెడ్డి గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏదైతే రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కళాశాలల నిర్మాణంలో, నిర్వహణలో ఏదైతే ప్రైవేట్ పరం చేస్తున్నారని ఈరోజు ఆయన ప్రజలను మభ్యపెట్టి మోసపుచ్చే విధానాన్ని వారు పాటిస్తున్నారు. ముఖ్యంగా పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ప్రైవేటు వాళ్ళ భాగస్వామ్యంతో ఈరోజు మెడికల్ కళాశాలల నిర్మాణం కానీ నిర్వహణ కానీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భావిస్తే దాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసత్యాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్న పరిస్థితిలో ఈరోజు పీపీపీ అంటే అసలైన అర్థం తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో వాళ్ళ కార్యకర్తలు తన నుండి వేరుపడతారు, స్తబ్దుగా ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దూరం అవుతారని చెప్పేసి ఏదో ఒక పనిలేని పనికిమాలిన పని చేస్తూ ఈరోజు ఈ దుష్ప్రచారాన్ని చేస్తున్నారు వారు. ఈరోజు పీపీపీ అంటే సరైన నిర్వచనం తెలుసుకోవాలి మీరు. ముఖ్యంగా అది ప్రభుత్వ అజమాయిషిలో ప్రైవేట్ కళాశాలలు ఈరోజు నిధులు వెచ్చించి నిర్మాణాలు కానీ నిర్వహణ కానీ చేస్తాయి. దీని దీని అజమాయిషి అంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఈరోజు మెడికల్ కళాశాలలకు సంబంధించిన ఏదైతే పది కళాశాలలు ఈరోజు పీపీపీ విధానంలో నిర్మాణం చేసి నిర్వహణ చేయాలనుకుంటున్నారో వాటికి దానికి సంబంధించిన భూమి గత ప్రభుత్వంలో మీరు యావరేజ్గా ఒక్కొక్క కళాశాలకు యాభై ఎకరాలు కేటాయించారు. దాన్ని పూర్తిగా ప్రైవేటు వాళ్ళకి అమ్మేస్తున్నారనే పద్ధతిలో ఈరోజు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది అవాస్తవం. కేవలం లీజు ప్రాతిపదికన మాత్రమే వారికి ఈ స్థలాన్ని, ఈ భూమిని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అనవసరంగా మీరు ఏదైతే ఈ ఈ పీపీపీ విధానాన్ని తప్పుపడుతూ ఈరోజు మీరు చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని ఖచ్చితంగా మానుకోవాలి. ఏ కోటి సంతకాలు పెట్టించామంటున్నారు. మీ కార్యకర్తలకు ఈరోజు పని లేక ఈ పని మీరు అప్పజెప్పారు అని ప్రజల్లో ఒక విషబీజాన్ని నాటే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిధుల కొరతతో అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకునే సందర్భంలో, ఈరోజు పెట్టుబడులు రాబట్టే సందర్భంలో ఈరోజు ప్రైవేటు వారిని ఆహ్వానించడం జరుగుతుంది రాష్ట్రంలో. దాని మూలంగా ఈరోజు అనేక ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో నిర్మాణం కాబోతున్నాయి, ఏర్పాటు కాబోతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ కార్యకర్తలకు ఏదైనా నిర్మాణాత్మకమైన పని చెప్పండి, కానీ ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే విషయంలో మీరు ఇలాంటి దుష్ప్రచారాలు చే చేయడం చాలా దారుణమైన విషయం.